కృష్ణ శాస్త్రి సాబ్ వారితే. దాని ఇంది వామన్ రావు సాబ్ కొలవర గురించి అర్థం కత్తే, ఆదివాసీ జాతికి లోప వెనుకబట్ట జాతి ఎద్ద అదింతే కొలవ జాతి. కొలవ జాతి అన్సత్ కాబట్టి ఆ కొలవ జాతి నత్తి సెత్త సేవా కళ తీసింత ఉంది కేడీఓ అందప్పుడు ఊరూరు నడిచ సెత్త కొలవ గొట్టి కరపుత్న, కొలవ నడి ముడుతున్న, కొలవర సమస్య కరిపుత్న, కొలవరం కోందల జోడి కాసులు, ಅವ್ರಿಗೆ రోడ్లు, ಅವ್ರಿಗೆಲ್ಲ కింటాకిన సీయక కార్యక్రమ కత్తే. కాబట్టి ಅವರು నోలుతు నేడే జాతి వాళ్ళే తానేగా తెలిసింతే ఈనాడు ఆఫీసర్ ఎంత కష్టపడ్డా నేడు వాళ్ళ. కాబట్టి నేడుగిన ఒక సంఘంగా తయారెత్తిన నేడే జాతి నేడుగిన ఈ ప్రభుత్వం ఈ సర్కార్ వాళ్ళ హక్కులు నేడు ఇడ్డేం కోసుతున్న ఊళ్ళతి అని నేడుగిన సర్కారు సపోర్ట్గా సర్కార్ వాళ్ళ వరకు పథకాలు అందుకున్న నేడే ఊరికిన అభివృద్ధి డెవలప్మెంట్ ఇతరంగా తీసే ఉద్దేశం నాడు సంఘం తయారు కత్తారు. సంఘం ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై సంఘం కత్తారు. అంతే తోలే రాజ్గోండ్ సేవా సమితిని కదా ఒకది సంఘం అందు అన్ని జాతికి కలపుతున్నా. నేడు ఆదివాసీ జాతికి సదరం కలపుతున్నా రాజ్గోండ్ సేవా సమితి అండు. రాజ్గోండ్ సేవా సమితి ఆధ్వర్యంతి ఈనాడు ఇలుత్ మూడుసనాథ్ మీద రాయ్ సెంటాలు తయారైతే. ఈ రాయ్ సెంటాలకి అన్ని జాతికి కలపుతి తయారైతే. ఓలేక ఇది కొలవనహాన్, తోటాకహాన్, పటడియహాన్, మచ్చ ఇంతే మంచిగా కన్సన్, గోండా అన్సన్, కోయా కన్సన్, ఇన్ని జాతికి కలపతి రాయ్ సెంటర్ అండ రాజ్గోండ్ సేవా సమితికి అండదు. ఈ రకంగా ఎద్దవంక తానే దునితే ఇండి ఏనే జాతికి అవునుకిన పోరాటం కల్లంగిసింతే, ఏనే జాతికి అవునుకిన సంఘం మీడియం పాజేసింది, ఏనే జాతికి ಅವರು పంతొమ్మిది వందల తొంభై సంఘం గిన ఏర్పాటు కలగదు. కాబట్టి ఈ రకంగా నేడే దొడమనకే ఆదినం ఎంతయో నేడు వాళ్ళు కష్టపడుతూ ఈ సంఘం ముంగిన తయారు కట్టారు. ఈ సంఘ తయారైన తోలే పంగి అనిట్టం కుమ్రాం సూరు లెక్క దెడ్ల కొండ లెక్క కుమ్రాం సూరుంగిన సంఘం తయారైన తోలే సూరు ఊళ్ళు ఊళ్ళ తిరుగుతున్నా అడిచ సెత్న కొలవర తీసేత్న ಅವರ సమస్యలను కరిపుత్న ఐటీడీఏ పీఓన తీసేత్న ఇడ్డాను సార్ ఫలానా ఊరు ఇది రోడ్ తోతే ఫలానా ఊరు నీది ఆపతి ఫలానా ఊరు నీది పని కాలేగిసా అప్పుడు సూరుంగిన పని కత్తే కేవీడబ్ల్యూగా. కాబట్టి ಅವರು నేడు ఆదర్శంగా ఏక అవసరమా అని నేడు తొలినీత చరిత్రను ఖరీఫ్స నేను ఉండటం సరే కదా అవసరమా. ఇది సేకురాదాదగిరితే నేడేదు నేడే వ్యవస్థ ఎనగండ కొలమ కొలవరే ఆదివాసీ వ్యవస్థ సాంప్రదాయాలు ఎనగండ విసింతే ఒక పట్లక్న కొట్టిపోతే గ్రామం అడిగే కదా. కాబట్టి పట్లక్న తీసే తుత్తేని పట్లకు ఊరరు మిరప్తేని ఊరతార మిరైత. కాబట్టి ఇంకొక నేడు పట్లక్న తీసేసట ఇంకొక నత్తికి సెత్తుతే తానే వేరే కదా హదిసింతే పట్లక్ తానే వేసింతే ఆ ఊర పట్లక్ నాడ ఆని ఊరు మొరికితోదా అని ఆని ఊరు కండకెరెతన అన్నతికి వరితేరు తిసెత్తే దత్తమి ఉత్తేరితే ಅವ್ರು ಏನಾಗ ಕಲ್ಸಾರೋ కల్కారు ఇనేక పరిస్థితికి వర్ష. కాబట్టి అప్పుడు నేను సపోర్ట్ కమ్మి కదా నేను సహకారం ఇనక పాజేవారు. కాబట్టి నేను ಅವ್ರನ್ನ ఏ విధంగా ಅವ್ರನ್ನು చెత్త ఎంకరేజ్ కతే ಅವ್ರು ఏ రకంగా నేను సపోర్ట్ పాజేనిక నేను ಅವ್ರನ್ನ ఎంకరేజ్ కలేం పాజే ಅವರೇ సపోర్ట్ నేను ఏకం పాజే. అప్పుడు నేను ఇವರು సదర్ మందిన సపోర్ట్ జాతిని ముట్టడం కోసం బాధ్యత నేను పోదే. కాబట్టి ఈనాడు యువ నాయకులు తయారైతీరు సంతోషం. తొలె ఇంత యాక్టివ్గా యువ నాయకులు ఏరి మీటింగ్ల తెగిన వరతేరు తొలె దొడ మనకెరనగా ఇన మిరయ్యతేరు. కాబట్టి ఇండి ఇండి నీరు మిరయ్య కరప్తీరు. మరి ఇంకా ముందర శేఖరావు దాదాకింతి తొలి ఇంత దొడ మనకేరైతే పని కత్తెర వీడ్తేరు దయలేతేరు. కానీ ఇండి జాతిని అడిగిపోక బాధ్యత నేడు భుజాపుదే అన్సద్. కాబట్టి పంగి సమస్య పోదే ముట్టి ఈనాడు కొలవ జాతి ఇనే కాదు పగిని ముట్టి కొలవ జాతి ఇనే కాదు బులిల్సన్ అన్సార్ కొలవంది ఇంతే బులిలేకవైనా సార్. ఈనాడు కొలం ఇంతే కొలం ఇనే కంద ఒక్కన్ పుడితే కొలవారినే కంద ఒక్కన్ పుడితే మనేవారినే కంద పుడితే మనేవారింతే ఆని ఈసాన్ కొలవారింతే ఆని ఈసాన్ కొలం ఇంతే ఆని ఈసాన్ ఇంతే ఇది అసలు తొలినైతే వత్త కొలవారు ఏదో సెద్దేరు ఇనకల్ వైన వరుసనాడదు. కాబట్టి ఈ జాతిత గుర్తింపును వాగి పెగిసింతే అది ఈమె భుజా పోయినాయి అండ యువకు మున్నట్టు వాహన ఇనాడు ఈ సభ్యత్వంకిన తానన్ వాయలాడు ఈనాడు మిరపక దశనాదింతే ఈ పోరాట ఇనక కలెక ఈనాడు ఈ మన్నెల సమస్య కాదు ఈ కేద్యక జాతిత సమస్య పిఓనాడు తీరేక తెరేది కలెక్టర్ కిన తీరేక తెరేది కలెక్టర్ తానే కదా అయితే గవర్నమెంట్ అను ఆర్డర్ సీత వైతంగా ఆన్ ఆర్డర్ ఎనాగ ఆతనంగా ఇదర్ పీఓకి నన్ను ఏనంగా అయితంగా సర్కార్ ఇట్టున్న అనాంకాలు సతీసన ఇవరే కయ్యుద్గిన తోతే. కాబట్టి నేడు ఏరే కయ్యుత హదు అవరతింగిన అడుగుస్తారు కదా అవసరం ఏనే కయ్యాడత్ పని హదు అవనకి అవనతింగ్ అదిర్త నేడు ఆపతి నేడు కదా అవసరం మాకు. కాబట్టి ఈనాడు నేడు ట్రైబల్ కమిషనర్ అని నేనత్తి Tribal Research and Training Institute ఇనే కదా హాత్ అత్తింగ్ సెరైం పాజే హాత్ నేడే కొలవరి చరిత్ర ఎత్తి ఆది ఇంతే నేడు కొలవరి దొడమనకేరు బుడాల్తేరు అవరతి అండు కానీ ఇండి ఎత్తి ఆది ఇంతే లిఖిత రూపం నాడు హైదరాబాద్ తహద్ నేడే చరిత్ర నేడు చరిత్ర తోతి తిన్నాడు నేడు కాయిదా కానూన్ అహాద్ నేడు గొట్టి అహాద్ కొలవరు ఎనా బతకసరిని కదా నేడు చరిత్ర ఎత్తి హైదరాబాద్ తహద్ ఎత్తి ట్రైబల్ కమిషనర్ ఆఫీసు తహద్ ట్రై ట్రైబల్ కల్చర్ డిపార్ట్మెంట్ తహద్ అదే ఢిల్లీ తహద్ కొలం కదా ఇండియా the India tribes ఇనే కత్తి the India tribes ఇనే కత్తి the కొలామ్స్ ఇనే కత్తి గినాండ బుక్ గినాంట. కాబట్టి నేడు చరిత్ర నేడు ఏదని మనకు మెరెతాం అన్సర్ కానీ నేడే పేరాడు ఇంకొక ఇటు వేలు తినే బెనిఫిట్ పొందాం కరప్తే. కాబట్టి ఈనాడు భీమరావు ఇంకొక బత ఏకు తీసనహాన్ తే ఆన్ సిమ్కండ నేను ఓలకర్తానే సార్ అవుంది అనేది సార్ ఇను మత్ సార్ ఏదో కొలవారు ఈయనకర్ ಅವ್ರು ಮತ್ತೆ ಬೆನಿಫಿಟ್ పొందప్పుడు ఈ కొలమన్ మత్సర్కి కొలవారు ಅವ್రి అన్నారు పన్నెండు సీరియల్ మల్తారు ಅವ್రి అనేది సార్ నేను మతిగల. కాబట్టి నేను అదున్ పోదే నేను గుర్తింపు వరగింతే నేను ఇదున్ పోదే అబ్జెక్షన్ ఎనక కలేం పాదే నేను వ్యతిరేకత ఇనక ఇదేం పాదే ಅವ್ರು ಎರೇರ್ కొలాం ఆమెందు కొలాం ఇనేం పాదే.